Hi friends, welcome back to our channel. ఇంకా ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. అంటే నిన్నటి వ్లాగు. ఇంకా మార్నింగ్ టు నైట్ వరకు వ్లాగ్లో అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాంగ్ వీడియో కదా, చాలామంది ఊరికి అలా చూసి కామెంట్ చేసి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అలా ఎవ్వరూ చేయకండి. ఒక చిన్న లైక్ ఇచ్చి స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరూ. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా మెట్లంతా ఊడ్చేసి నీళ్ళైతే చల్లి ముగ్గు అయితే పెట్టాను అనమాట. ఇంకా పైన సోఫాలో కూడా కాస్త ఊడ్చేసిన తర్వాత మళ్ళీ రూమ్లో అయితే కాస్త ఊడ్చాను. ఆ తర్వాత ఇంకా కొంచెం లేట్గానే లేచాను, కానీ మరీ అంత లేట్గా ఏం కాదు. ఇంకా పిల్లలు లేచేసరికి కొంచెం చిన్న చిన్న పనులన్నీ అయిపో చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ వంట రూమ్లోకి అయితే వచ్చాను. వంట రూమ్లోకి వచ్చి గ్యాస్ స్టవ్ అలాగే సామాన్లు పెట్టుకుంటాను కదా, అరుగు అన్ని సామాన్లు ఎక్కడివక్కడ సర్దేసి గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను స్టవ్ క్లీన్ చేసిన తర్వాతనే పాలైనా పెడతాను స్టవ్ మీద. ఇంకా ఇప్పుడైతే ఒక సైడు క్లీన్ చేసిన తర్వాత పాలు ఒక సైడు, మా వారికి హెల్తీ డ్రింక్ ఒక సైడ్ అయితే పెట్టాను అనమాట. ఇంకా హెల్తీ డ్రింక్ తెలుసు కదా, చాలా వీడియోస్లో కూడా చూపించాను. వాము, జీలకర్ర, మెంతులు, సోంపు కలిపిన వాటర్ అనమాట ఇదైతే. ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి చాలా చక్కగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మా వారు తీసుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా ఆయనకు కాగబెట్టి ఇచ్చిన తర్వాత నేను కూడా కాఫీ కలుపుకొని పిల్లలకైతే బూస్ట్ కలిపి పెట్టాను. ఇంకా మా పాప అయితే పెద్ద పాప లేచింది కానీ ఇంకా తాగలేదనమాట. హాయ్ చెప్పమంటే చెప్తుంది, నేనేమో కాఫీ తాగుతున్నాను ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే. ఇంకా కాఫీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ టైం అవుతుంది అనేసి ఇంకా మా వారు ఇంకా ఆకలి అవుతుందంటే త్వరగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే చపాతి పిండి నానబెట్టాను, చపాతీ క్యాబేజ్ చేద్దామనేసి చపాతీ పిండి ఒక సైడ్ నానబెట్టి ఇంకా ఇప్పుడైతే క్యాబేజీ, ఉల్లిపాయ, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకుని రెడీగా కుక్కర్లో అయితే చేస్తున్నాను అనమాట. కుక్కర్లో ఆయిల్ వేసి పప్పు దినుసులు, శనగపప్పు, అలాగే ఉల్లిపాయ, కరివేపాకు, కొంచెం అల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను ఏ కర్రీ అయినా కుక్కర్లోనే చేస్తాను ఫ్రెండ్స్, త్వరగా అవుతుంది అనేసి. మనకు టైం సే టైం సేవ్ అవుతుంది, కొద్దిగా గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇంకా ఉల్లిపాయ మగ్గిన తర్వాత క్యాబేజీ క్యాబేజీ తరుగు యాడ్ చేసేసి పసుపు, రాక్ సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. ఒక టూ మినిట్స్ అలా ఆయిల్ ఫ్రై చేసి మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, కొంచెం పనులు అయితే లేట్గా అవుతుంటాయి అన్నమాట. కానీ కానీ సండే అనుకుంటాం కానీ సండేనే పనులు ఎక్కువైపోతున్నాయి ఫ్రెండ్స్ ఈ మధ్య అయితే అసలు. ఇంకా ఇప్పుడైతే ఆయిల్లో మగ్గిన తర్వాత టమాటా కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఇంక ఇప్పుడైతే మూత అయితే పెట్టేశాను. ఇంకా ఒక్క విజిల్ ఇస్తే సరిపోద్ది అనమాట. మనం ఏ కర్రీస్కైనా ఒక విజిల్ ఇస్తే సరిపోద్ది. ఇంకా చూడండి ఇప్పుడైతే విజిల్ వచ్చిన తర్వాత బాగా ఉడికిపోయింది క్యాబేజ్ అయితే. ఇందులోకి కారం, కొబ్బరి పొడి, ధనియాల పొడి, ఇంకా కొంచెం సాల్ట్ తక్కువైతే మళ్ళీ వేస్తాను అనమాట.
అన్నీ వేసేసి ఇంకా లాస్ట్లో ఉప్పు తక్కువ అవుతుంది అనేసి మళ్ళీ కొంచెం యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసేసి బాగా కలిపేసాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా క్యాబేజీ కర్రీ రెడీ అయిన తర్వాత పక్కన పెట్టేసి ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. మొత్తం అన్నీ రుద్దుకొని తర్వాత అయితే కాలుస్తాను. ఆ లోపల మా వారైతే మార్కెట్కి వెళ్ళొచ్చారనమాట. ఇంకా మిర్చి ఏం లేకుంటే ఇంట్లో తీసుకురామంటే వెళ్ళారనమాట. అలాగే కొన్ని కూరగాయలు కూడా తీసుకొచ్చారు. మా వారైతే ఫ్రిడ్జ్లో సర్దుతూ ఉన్నారనమాట. ఇంకా నేను చపాతీలన్నీ రుద్ది పెట్టుకొని ఇప్పుడైతే కాలుస్తూ ఉన్నాను. ఇంకా స్టవ్ దగ్గర కొద్దిగా ప్లేస్ లేదు కదా, అందుకే అన్ని రుద్ది పెట్టుకొని తర్వాత కాల్చుకుంటాను అనమాట. ఇంక ఎప్పుడైతే చపాతీలన్నీ కాల్చిన తర్వాత పిల్లలకి మా వారికి అయితే పెట్టేశాను, తింటూ ఉన్నారనమాట. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను కూడా ఇంకా తినేసి పనులు చేసుకుందామనేసి అయితే తిన్నానమాట. ఇంకా తిన్న తర్వాత మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని బండలంతా తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుందామనేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నేనైతే ఇంకా లేట్ అయితే ఒక్కొక్కసారి తిని చేస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ తప్పు పట్టకండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, నాకు ఇంకా లేట్ అవుతుందన్నమాట చాలా, అందుకనేసి ఒక్కొక్కసారి తిని అయితే పూజ చేసుకుంటాను. ఇంకా చూడండి తర్వాత అయితే ఇంకా రైసు పప్పు చేద్దామనేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట ఇంకొక సైడు. తర్వాత ధనియాల పౌడర్ అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీస్లోకి అనమాట. ధనియాలు కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను పక్కన అయితే. ఇంకా ఆ లోపల అన్నం కూడా అయింది, పక్కన పెట్టేశాను. ఇంకా పచ్చిమిర్చి పప్పు మా వాళ్ళు మా వారికి లావు మిరపకాయలు అంటే ఇష్టం అనమాట, మార్కెట్లో తెచ్చారు. ఇంకా లావు మిరపకాయలు అయితే చేయాలన్నమాట. అంతకంటే ముందు ఈ ధనియాల పొడి మిక్సీ పట్టుకుందామనేసి ఫస్ట్ అయితే వేయించి పెట్టుకుంటున్నాను చూడండి. ఇంకా పప్పు అయితే విజిల్ వచ్చేసింది అనమాట. ఒక ఒక పక్క పెట్టాను కదా, పప్పు విజిల్ వచ్చేసింది. ఇంకా తర్వాత ఇంకా ముందే పూజ చేశాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే తర్వాత యాడ్ చేశాను చూడండి. పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా పప్పు అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా వాటర్ అయితే కొంచెం తక్కువైనా ఏమో కొంచెం ఆడిందనమాట పప్పు అయితే. ఇంకా అందుకనేసి కుక్కర్లో వెనపలేదు, ఇంకా పక్కకు తీసాను అనమాట. మళ్ళీ మాడు వాసన వస్తుంది అనేసి పక్కకు తీసి ఎనిపెట్టాను. ఇంక ఇప్పుడైతే పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పోపు పెట్టిన తర్వాత బట్టలు అయితే ఉతికేసాను. ఉతికి ఇంకా పైన అయితే ఆరేసు ఆరేసుద్దామనేసి అన్నీ టబ్లో వేసుకున్నాను. అంత అన్నీ ఉతికి టబ్లో వేసేసిన తర్వాత ఒక పక్క వాటర్ అయితే పడుతున్నాను అనమాట. మోటార్ వేసేసాను చూడండి. ఇంకా పైన అయితే బట్టలన్నీ ఆరేసేలోపు మోటార్ కూడా నిండుతూ ఉందన్నమాట ట్యాంకీ. ఇంకా అలా చూసుకుంటూ నీళ్ళు కూడా కిందకు పార పారనివ్వను అనమాట. ట్యాంక్ నిండింది అనుకో నీళ్ళన్నీ కిందికి పోతాయి కదా ఫ్రెండ్స్, అందుకనేసి నేను చూసుకుంటూ బట్టలు ఆరేస్తాను అనమాట. ఇంకా పైకి వచ్చినప్పుడు ఇంక ఇప్పుడైతే ధనియాలు చల్లారిపోయినాయి, ఇంకా మిక్సీ పట్టి పక్కన పెట్టాను అనమాట.
తర్వాత కారం పప్పుల పొడి అయిపోయింటే అది కూడా మిక్సీ పట్టాను. ఇంకా లాస్ట్లో ఈ మిరపకాయల కోసం పప్పులు, కొద్దిగా నువ్వులు, జీలకర్ర, ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసి మిక్సీ అయితే పట్టాను అనమాట. మిక్సీ పట్టి ఇంకా మిర్చిని ఘాట్లు పెట్టుకొని అంత నుంచి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇదే కారం పప్పుల పొడి అయితే కారం పప్పుల పొడిలో కారం, ఉప్పు, పప్పులు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి పట్టి పెట్టుకుంటాను అనమాట. ఇంకా మాకు టిఫిన్స్లోకి ఖచ్చితంగా పప్పుల పొడి అయితే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ధనియాల పొడి కూడా మిక్సీ పెట్టి పక్కన పెట్టేశాను అనమాట. చూడండి, ఇంకా మిర్చి అయితే వేయించాను. ఇంకా మా వారు అప్పటికి చాలా లేట్ అయిపోయిందని అంటున్నారనమాట. ఇంకా అన్నం చేసి త్వరగా తినేసి బయటకైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇదైతే ఈవినింగ్ మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఇంకా మిర్చి వీడియో కావాలంటే ఫ్రెండ్స్ మీకు వీడియోస్లో ఉంది, కావాలంటే చూడండి. అందుకే నేనైతే ఎక్కువ వీడియో తీయలేదు అది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ కొద్దిసేపు లైవ్ అయితే పెట్టుకున్నాను వేరే వాళ్ళ లైవ్లో సపోర్ట్ చేసి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు చూడండి కింద ఆడుకుంటున్నారు మా పిల్లలు అయితే. ఇంకా ఈవినింగ్ అయితే కసలు ఊడుస్తున్నాను అనమాట మళ్ళీ. ఇంకా డే మొత్తం ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా రోజు ఇవే పనులే కదా ఏముంది అనుకోకండి ప్లీజ్. మన ఆడవాళ్ళు ఇంకా ఇదే కదా ఇంట్లో ఉండే పనులే కదా వ్లాగ్ అంటే, అందుకని నేను కూడా ఇలానే చూపిస్తాను, ఏమి అనుకోకండి. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళలేను అనమాట, ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఇంట్లో వీడియోస్ మాత్రమే తీస్తాను. ఇంకా ఈవినింగ్ అయితే కసలంతా వచ్చిన తర్వాత టీ పెట్టుకొని తాగేసానా. మళ్ళీ రైస్ అవి మిగిలినాయి కదా అన్నీ పక్కకు తీసి అంట్లు తోమడానికి బయట పెట్టుకున్నాను అనమాట. చూడండి, టీ పెట్టుకున్నా తాగుదామనేసి. ఇంకా పిల్లలు అడిగితే బూస్ట్ మాకు వద్దని చెప్పారనమాట. అందుకే నేను ఒక్కదాన్ని టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా మా చిన్న పాప చూడండి బయట కూర్చొని మా వారి ఫోన్ చూసుకుంటూ తింటా ఉందన్నమాట స్నాక్స్ అయితే. ఇంకా సిక్స్ ఫిఫ్టీన్ అయింది టైం అయితే. ఈవినింగ్ అయితే అప్పుడే చీకటి పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నుంచి మనకి పగలు పొద్దు తక్కువగా ఉంటుంది, రాత్రి పొద్దు ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలైతే గోబీ అడిగారనమాట. మా వారిని ఫోన్ చేసి అడిగితే తెచ్చిచ్చి వెళ్ళిపోయారనమాట. ఇంకా తింటా ఉన్నారు వాళ్ళైతే, నేను కూడా కొంచెం తిన్నానులేండి. ఆ తర్వాత మళ్ళీ అంట్లు తోముకొని మళ్ళీ కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా బట్టలు ఉన్నాయి కదా ఇవల్ల మడతేస్తున్నాను అనమాట. ఒక పక్క రైస్ పెట్టేసి ముందే బియ్యం అయితే నానబెట్టి పెట్టుకున్నాను. మళ్ళీ సంధ్యాదీపం అయితే పెట్టేసుకొని ఇంకా రైస్ వండిన తర్వాత మా పిల్లలకి తినిపించిన తర్వాత మళ్ళీ లాస్ట్లో జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఏబీసీ juice. ఇంకా వన్ వీక్ టెన్ డేస్ అయిపోయింది ఫ్రెండ్స్, నేను ఊరు వెళ్ళిపోయాను కదా, మా వారికి చేసి ఇవ్వట్లేదు అనమాట. ఇంకా ఫ్రూట్స్ అయితే తెచ్చాము, అందుకే ఇంకా చేస్తున్నాను. మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా బెల్లం యాడ్ చేసి ఇస్తాను అనమాట. ఇంకా ఈ జ్యూస్ కూడా హెల్త్కి చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇదే full day vloge అనమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.